dharma sandehalu. దర్భముడి ఉంగరం అందరూ ధరించవచ్చా? దర్భముడి ఉంగరం అంటే ఇందులో రెండు రకాలు ఉన్నాయి. సహజంగా మనకి సనాతన ధర్మంలో ఇప్పుడు మనకి ఆచారం తప్పిపోయింది, కానీ ఆచమనం చేస్తున్నామంటే చేతికి దేవపవిత్రం అని చెప్పి చేసి దాంతో ఒక ఉంగరంలాగా ధరించి ఆచమనం చేస్తూ ఉంటారు. పవిత్రతకి చిహ్నాలు దర్భలు. పవిత్రం వై దర్భాహ అని చెప్పేసి వేదం చెప్తూ ఉంటుంది. ఆ పవిత్రతకు చిహ్నమైనటువంటి దర్భని ఒక ముడిలాగా వేసి దాన్ని చేతికి ధరించి అప్పుడు ఆచమనం చేసి చేస్తూ ఉంటారు. దాని పేరు దేవ పవిత్రం. అది అన్ని కార్యక్రమాలకి కూడా వాడుతూ ఉంటారు. ఆ దేవ పవిత్రం అనేది అందరూ పెట్టుకోవచ్చు. ఇక ఇందులోనే పితృపవిత్రం అని చెప్పి ఒకటి ఉంది. ఆ పితృపవిత్రం అనేటువంటి దాంతో ఇందాక చెప్పిన దర్భముడి చేసి చేతి ధరిస్తారు, అది దేవ పవిత్రం అని. ఆ మోడలు బంగారం చేసి పెట్టుకుంటారు. ఈ మోడలు ఇది దేవ పవిత్రం అన్నమాట. ఇది కుడి చేతికి అనామిక వేలు అంటారు దీన్ని, చిటికిన వేలు పక్కన దాన్ని, దీనికి మాత్రమే ధరించాలి. అలాగే దేవ పవిత్రం అనే దాన్ని కూడా మొత్తం అందరూ కూడా మగవాళ్ళందరూ కూడా ధరించి దాన్ని కార్యక్రమాలు చూసుకోవచ్చు. ఇక ఈ తర్వాత పితృపవిత్రం అనేది ఉంది. ఈ పితృపవిత్రం అనేది మరి కేవలం తండ్రి లేని వాళ్ళు మాత్రమే ధరించాలి. తండ్రి ఉన్నవాళ్ళు పితృపవిత్రం అనేది ధరించకూడదు. ఇది గమనించుకోవాలి. ఎందుకంటే ఆ తండ్రి పోయిన తర్వాతే పితృపవిత్రం ధరించి, ఆ పితృపవిత్రం ధరించిన తర్వాత అది కూడా దర్భలతో చేసింది ధరించి అప్పుడు మనం మన వాళ్ళు ఏం చేస్తుంటారు, ఆబ్దీకాదుల నిర్వహణ వాటిని చేస్తూ ఉంటారు. తండ్రి ఉన్నాడు, తల్లి మరణించింది, అప్పుడు కూడా ఇక్కడ దర్భముడి ఉంగరం లాగా దర్భతో చేసి ధరిస్తారు. అయితే శాశ్వతంగా అది పర్మనెంట్గా చేతికి కుడి చేతి అనామిక వేలుకి ధరించడానికి వీలుగా చేసుకున్నటువంటి బంగారంతో తయారు చేసుకునే దేవ పవిత్రం అనేటువంటి ఉంగరం మాత్రం తండ్రి లేని వాళ్ళు మాత్రమే ధరించాలి, అందరూ మాత్రం ధరించకూడదు. ఇది గమనించుకోవాలి. స్వస్తి.